మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని అనర్హుల పెన్షన్లను ప్రభుత్వం తొలగించడం అనేది జరుగుతుంది. ఎవరి పెన్షన్లు తొలగిస్తున్నారు, అనర్హులు అని ఎలా గుర్తిస్తున్నారు అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో దివ్యాంగుల విభాగంలో చాలామంది నకిలీ సదరం సర్టిఫికేట్లు తీసుకొని పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. వీరిపైన విజిలెన్స్ విచారణ జరిపి వారి పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. అయితే ఏ విధంగా తొలగిస్తారు అంటే, ఇక్కడ మనకు వీళ్ళు నకిలీ వికలాంగులు, వీళ్ళు నకిలీ సదరం సర్టిఫికేట్ తీసుకొని పెన్షన్లు పొందుతున్నారు అని చెప్పేసి ఏ గ్రామం నుంచి అయినా ఏ మండలం నుంచి అయినా కానీ ఫిర్యాదులు వెళ్ళినట్లయితే వారిపైన విజిలెన్స్ విచారణ జరిపి, అంటే వాళ్ళ సదరం సర్టిఫికేట్ను రీవెరిఫికేషన్ జరిపించి ఆ రీవెరిఫికేషన్లో వాళ్ళు అనర్హులు అని తేలితే వారి పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా విజిలెన్స్ విచారణ జరిపి అనర్హుల యొక్క పెన్షన్లను, దివ్యాంగుల పెన్షన్లను ప్రభుత్వం తొలగించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఒక వార్త ఈరోజు ఈనాడు పేపర్లో రావడం అనేది జరిగింది. ఈ వార్త మనకు కరీంనగర్ జిల్లా నుంచి వచ్చింది. ఆ వార్తలో పేర్కొన్నటువంటి పూర్తి వివరాలను ఆ వార్తను మీకు డిస్ప్లే చేస్తూ అందిస్తాను. కరీంనగర్ జిల్లా నుంచి ఈ వార్త రావడం అనేది జరిగింది. ఇందులో అనర్హులకు పెన్షన్లు విజిలెన్స్ విచారణలో నూట పదహారు మంది గుర్తింపు అని ఇచ్చారు. జిల్లాలోని ఇల్లందకుంట మండలంలో మొత్తం నూ ఒక వెయ్యి నూట పదహారు మంది దివ్యాంగులు పెన్షన్దారులు ఉండగా నూట పదహారు మంది పెన్షన్లను అధికారులు నిలిపివేశారు. తమకు అందిన ఫిర్యాదు మేరకు విజిలెన్స్ శాఖ విచారణ చేసి జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులకు నివేదిక అందజేశారు. సదరం శిబిరంలో ధ్రువపత్రాలను పరిశీలించిన అధికారులు నలభై ఒక్క మందిని అనర్హులుగా గుర్తించి పెన్షన్ను రద్దు చేశారు. మిగతా డెబ్బై ఐదు మందివి వైద్య పరీక్షల నివేదికలు రావాల్సి ఉంది. ప్రస్తుతానికి వీరి పెన్షన్లు కూడా ఆపివేశారు. అనర్హులకు పెన్షన్లు రావడానికి కారకులు ఎవరో తేల్చలేదు. ఈ ఒక్క మండలంలోనే దాదాపు పది శాతం అనర్హులు ఉన్నారంటే జిల్లాలో మిగిలిన మండలాల్లోనూ ఉండే అవకాశం అనేది ఉంది. దివ్యాంగుల విభాగంలోనే కాకుండా కొందరు ప్రభుత్వ ఉద్యోగులు, వ్యాపారులు, ధనవంతులు కూడా అక్రమంగా సాధారణ పెన్షన్ లబ్ధి పొందుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అధికారులు పూర్తి స్థాయి విచారణ చేస్తే వందలాది మంది అనర్హులు బయటపడే అవకాశం ఉంది. ఇల్లందుకుంట మండలంలో నలభై ఒక్క మంది అనర్హులు నెలకు ఒక లక్ష అరవై నాలుగు అరవై నాలుగు వేలకు పైగా లబ్ధి పొందారు. అంటే ఐదేళ్లలో దాదాపు కోటికి పైగా ప్రభుత్వానికి నష్టం కలిగింది.
గతంలో వైద్య విధాన పరిషత్ పరిధిలో సదరం శిబిరాలు నిర్వహించినప్పుడు కొందరు డబ్బులకు ఆశపడి అనర్హులకు పెన్షన్లు మంజూరు చేశారు. కొందరి ధ్రువపత్రాలను పరిశీలించిన విచారణ అధికారులు ఓ డాక్టర్ను సైతం విధుల్లో నుంచి తొలగించారు. కానీ ప్రస్తుతం పెన్షన్ను మంజూరు చేసే ప్రక్రియలో పక్కాగా అన్ని రకాలుగా పరిశీలిస్తున్నారు. మరోవైపు అర్హులైన పెన్షన్ రాని వారు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూస్తున్నారు. ఉపాధి హామీ పథకంలాగే సామాజిక పెన్షన్ తనిఖీ కార్యక్రమం చేపట్టాలని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఇలా చేస్తే అక్రమ పెన్షన్దారులను గుర్తించి ప్రజాధనం కాపాడవచ్చు. గ్రామాలలో అనర్హులు లబ్ధి పొందుతున్న స్థానిక ప్రజాప్రతినిధులు వారి వివరాలు బయటపెట్టడం లేదు. అలా చేస్తే వచ్చే ఎన్నికల్లో వారికి ఓట్లు వేయరనే భయం. గ్రామాల్లోని యువత, స్వచ్ఛంద సంస్థలు స్పందించి అక్రమ పెన్షన్దారులపైన జిల్లా కలెక్టర్ లేదా జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి ఏపీడీఓలకు ఫిర్యాదు చేస్తే అనర్హులను తొలగించవచ్చు అని చెప్పేసి ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. దివ్యాంగుల విభాగంలో చాలామంది అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పేసి మనందరికీ తెలుసు. కానీ మనం ఎవ్వరము కూడా వారిపైన ఫిర్యాదు చేయము. దీనివల్ల ప్రజాధనం అనేది చాలా వృధా అవుతుంది. ఇప్పుడు మనం అనర్హుల పెన్షన్లు తొలగించాలి అంటే మండల లెవెల్లో ఉన్నటువంటి ఎంపీడీఓ కానివ్వండి, జిల్లా లెవెల్లో ఉన్నటువంటి డిఆర్డిఏ పీడీ గారికి కానివ్వండి, లేదా కలెక్టర్ గారికి కానివ్వండి, వారి పెన్షన్ పైన ఫిర్యాదు చేసినట్లయితే వారిపైన విచారణ జరిపి వారి సదరం సర్టిఫికేట్ను రీవెరిఫికేషన్ చేసి వారి పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. కాబట్టి మనలో అవేర్నెస్ వచ్చి అనర్హులు ఎక్కడైనా పెన్షన్లు తీసుకుంటున్నట్టయితే వారిపైన కంప్లైంట్ చేసినట్లయితే అనర్హులను తొలగించవచ్చు. ఫిర్యాదు చేసినటువంటి వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయి, ఎవరికి తెలియబడవు. కాబట్టి మీ గ్రామ లెవెల్లో అనర్హులు పెన్షన్లు తీసుకుంటున్నట్లయితే మీ ఎంపీడీఓకు ఫిర్యాదు చేయండి. ఎంపీడీఓ గారు సరైన విధంగా స్పందించినట్లయితే జిల్లా లెవెల్లో జిల్లా కలెక్టర్ గారికి కానివ్వండి, లేదా డిఆర్డిఏ పీడీకి కానివ్వండి కంప్లైంట్ చేసినట్లయితే వారు తప్పకుండా స్పందించి విచారణ జరిపి అనర్హుల పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ Aasara పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా, మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని తీసుకున్నా కానీ వాటి వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.